ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తీవ్ర విషాదం. తెలుగువారికి, ముఖ్యంగా తెలుగువారికి తీవ్ర విషాద సంఘటన. తిరుమల తిరుపతి ఆస్థాన విద్వాంసులు గరిమెళ్ళ బాలకృష్ణ గారు అయితే కన్నుమూశారు. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, తెలుగువారికి ఎంతో సుపరిచితమైనటువంటి అన్నమయ్య పాటలు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు అయితే కనుక తెలిసే ఉంటారు. టీటీడీ ఆస్థాన విద్వాంసుడు ఆయన అయితే కన్నుమూశారు. 600కు పైగా అన్నమాచార్య సంకీర్తనలకు ఆయన స్వరకల్పన చేశారు. సుప్రసిద్ధ కీర్తనలకు స్వరాలు అందించారు. విచారం వ్యక్తం చేసిన మంత్రి, టీటీడీ చైర్మన్. అసలు ఏం జరిగిందని చూస్తే, తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన విద్వాంసుడు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ మృతి చెందారు. 1978 నుంచి 2006 వరకు కూడా టీటీడీ ఆస్థాన గాయకుడిగా ఆయన కొనసాగారు. 600కు పైగా అన్నమాచార్య సంకీర్తనలకు స్వరకల్పన చేశారు. వినరో భాగ్యము విష్ణు కథ, జగడపు చనువుల జాజర, అలాగే పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు వంటి సుప్రసిద్ధ కీర్తనలకు స్వరాలు సమకూర్చారు. సాంప్రదాయ కర్ణాటక సంగీతంలో, లలిత సంగీతంలో, జానపద సంగీతంలోనూ పాటలు పాడారు. గత శుక్రవారమే ఆయన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో తన ప్రదర్శనతో ఆకట్టుకున్న ఆయన మరణవార్త అయితే ఈరోజు బయటకు వచ్చింది. గాయకులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి మృతిపై మంత్రి నారా లోకేష్ విచారం వ్యక్తం చేశారు. గరిమెళ్ళ మృతి చెందారన్న వార్త తనకు బాధ కలిగించిందన్నారు. సంగీత ప్రపంచానికి తీరని లోటని పేర్కొన్నారు. గరిమెళ్ల కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేసిన లోకేష్ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థించారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ కూడా వేశారు. మరోవైపు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కూడా విచారం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన మరణం సాంప్రదాయ సంగీత ప్రపంచానికి తీరని లోటన్నారు. ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. నిజంగా కూడా ఇది బాధాకరమైన విషయమే. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం.